Welcome to J K J news. Professor Jayashankar తొంభైవ జయంతి సందర్భంగా హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో జయశంకర్ చిత్రపటానికి స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పూలమాల వేసి వాళ్ళు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయన కృషి ఎనలేనిదని కొనియాడారు.
శిష్యులు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎనభై తొంభై జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఘనంగా ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని కార్యాలయాల్లో వారి స్టాచ్యూల దగ్గర కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రభుత్వ పరంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ప్రకారంగా ఏదైతే జయశంకర్ సార్ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షను, వారి యొక్క సిద్ధాంతాలను, వారి యొక్క ఆశయాలను అమలు చేసే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని తెలిసిన ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఆర్టికల్ త్రీ ప్రకారంగా ప్రొఫెసర్ జయశంకర్ ఆశయం కొరకు పన్నెండు వందల మంది బిడ్డల ప్రాణ త్యాగాన్ని చూసి శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే కలలుగని ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలు ఉన్నాయో వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం తూచా తప్పకుండా అమలు చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాడినటువంటి బిడ్డల మీద పెట్టిన కేసులన్నీ కూడా రాబోయే రోజుల్లో ఎత్తివేస్తాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కొరకు ఉద్యమాలు చేసి జైలుకు పోయి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలం ఇవ్వడం జరుగుతుంది, ఇందిరమ్మ ఇల్లు కట్టించడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను ఈ ప్రభుత్వం తూచా తప్పకుండా అమలు చేయడమే కాకుండా వారి ఆశయాలను కొనసాగిస్తాం. వారి యొక్క జయంతిని, వర్ధంతిని ప్రభుత్వ పరంగా దీర్ఘకాలికంగా కూడా కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.